హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అయితే ఈరోజు వీడియో టాపిక్ వచ్చేసి ఒక్కసారి చూడండి మెయిన్ క్లాత్ ఎలా ఇచ్చారో మన కస్టమర్ అయితే. చాలా చిన్న క్లాత్ అనమాట, కనీసం 60 సెంటీమీటర్ కూడా లేదు. ఈ క్లాత్లో 30 సైజ్ బ్లౌజు మనం కుట్టాలి. అలాంటప్పుడు ఈ క్లాత్ ఎలా సరిపోతుందో చెప్పండి ఒకసారి. అయితే ఏంటంటే ఇలాంటిది వచ్చినప్పుడు సపోజ్ ఈ కస్టమర్ నెంబర్ కూడా నా దగ్గర లేదు, వాళ్ళు ఇచ్చి అలాగే వెళ్ళిపోయారనమాట. ఇప్పుడు నేను లైనింగ్ కట్ చేశాను ఆల్రెడీ, కానీ ఇది ఎలా కుట్టాలి అంటే ఇప్పుడు ఇది మనకు ఎలా అడ్జస్ట్మెంట్ చేసుకోవాలనేది ఇప్పుడు ఈ వీడియోలోనైతే చూపిస్తున్నాను. ఓకేనా? చూసారు కదా ఎన్ని ఇంచులు ఉందో చూడండి ఒకసారి. క్లాత్ వచ్చేసి మొత్తం వెడల్పు 22 ఇంచెస్ ఉంది. చూసారు కదా, 22 ఇంచెస్ ఉంది. 22 ఇంచెస్ నుంచి ఇంక ఇక్కడ సైడ్ది క్రాస్ వెళ్ళిపోతుంది, ఇటు సైడ్ ఉన్న క్లాత్ వచ్చేసి అటు సైడ్ది కూడా ఎక్స్ట్రా క్లాత్ అనమాట. సారీకి కొంచెం క్రాస్ వచ్చిందనేసి అది కట్ చేశాను అంతేగాని చూసారు కదా ఒక్కసారి చూడండి అసలు ఎంత తక్కువ ఉన్నదంటే క్లాత్ వచ్చేసి మరీ తక్కువ ఉన్నదన్నమాట. నేను ఇలాంటి అంటే ఇంత తక్కువ ఉన్నాయైతే ఇది ఫస్ట్ టైము. అందులో మనలాంటి వారికి ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఉపయోగపడుతుందని ఈ వీడియోనైతే మీకోసం షేర్ చేస్తున్నానండి. ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకున్నాను, ఓకేనా? ఎందుకంటే మీకు వీడియోలో క్లారిటీ క్లియర్గా ఉండాలి కదా, అందుకనేసి అయితే ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. ఇలాంటిది వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే కామన్గా ఇప్పుడు డిజైన్ వచ్చేసి బ్లౌజ్ పీస్ కూడా చూడండి ఒకే విధంగా ఉందన్నమాట. అంటే ఒకటే సైడ్ ఫ్లవర్స్ వచ్చి అలాంటి డిజైన్స్ కూడా ఉంటాయి కదా, అలా లేకుండా ఇలా మొత్తం డిజైన్ నార్మల్గా అంతా ఇటు అడ్డము అటు పొడుగు చూసుకుంటే ఒకటే విధంగా ఉన్నప్పుడు మనం ఎలా కట్ చేసుకోవాలనేది చూడండి. ఒకవేళ ఫ్లవర్స్ అన్నీ ఒక విధంగా వస్తే అది వేరే కటింగ్ ఉంటుంది, ఓకేనా? వీడియోని అయితే చూడండి. వీడియోకు ముందుగా అయితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి సిస్టర్స్, మీరు ఇచ్చే ఒక్క లైక్ ఇంకో నలుగురికి ఉపయోగపడుతుంది ఈ వీడియోనైతే, ఓకేనా? అయితే నేను ముందే చెప్పాను కదా లైనింగ్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను అనేసి. ఇప్పుడు దీన్ని ఎంత అసలు ఆచి తూచి అసలు అడ్జస్ట్మెంట్ చేసుకుంటే కొంచెం కూడా ఎక్స్ట్రా లేకుండా మరి మనమైతే ఈ బ్లౌజ్ని అయితే కట్ చేసుకోవాలన్నమాట. హ్యాండ్స్ ఇవన్నీ అయితే మొత్తం ఫస్టే కట్ చేశాను, ఇంకా నయమైంది. లైనింగ్ వచ్చేసి 1 మీటర్ ఇచ్చిర్రు కాబట్టి చేతులకు జాయింట్లు అయితే మనకు పడలేదన్నమాట. 80 సెంటీమీటర్లో కూడా తీయొచ్చు ఇలా చిన్న చేతులు అయితే జాయింట్ లేకుండా. అయితే చూసారు కదా నేనైతే క్లాత్ ఎలా వేస్తున్నానో కరెక్ట్, మళ్ళీ ఎక్కడ ఏం పోవద్దు, ఎక్కడ ఏది రావద్దు. ఒక్కొక్క చంక సైడు చిన్నగా ఒక పావించు హాఫ్ ఇంచు అలా కొంచెం జాయింట్ పడేలాగా ఉంది. కానీ ఎందుకంటే ఒక్కొక్కసారి మనం క్లాత్ చంక సైడ్ వచ్చేసి జాయింట్లు చేసినప్పుడు కొంచెం ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి అందులోకి అయితే వెళ్ళిపోతుంది అనుకుంటున్నాను. అయితే ఈ విధంగానైతే పరుచుకోండి అబ్బా. ఇలా పరుచుకొని మనం కట్ చేసుకున్నట్టయితే మనకైతే ఇది బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది అనమాట. కానీ కరెక్ట్ ఉండాలి, ఈక్వల్. ఇప్పుడు ఇటు సైడ్ ఉన్న క్రాస్ కింది సైడ్ ఉన్నది మొత్తం అది ఎక్స్ట్రానే, మనకు యూజ్ రాంది ఏమున్నా కానీ. కాకపోతే ఏంటంటే ఉక్స్ పట్టికో దానికో దీనికో అవసరం వస్తుంది. కానీ మనకు బాడీకి ఇంపార్టెంట్ ఏదబ్బా, చేతులు, ముందు పాటు, వెనుక పాటు, షేప్ బెల్ట్ ఇవే కదా. షేప్ బెల్ట్ అన్నా కొంచెం తక్కువ ఉన్నప్పుడు శారీ క్లాత్ అన్న ఏదన్నా వేయచ్చు, కానీ ఈ బాడీకి ఇవైతే వేయడం కష్టం కదా.
కానీ ఏంటంటే వీడియో తీయడానికైతే కారణం ఇదేనండి. ఎవరికైనా కొత్త వారు నేర్చుకునే వాళ్ళు ఉంటారు, లేదంటే కొంచెం ఐడియా, ఇప్పుడు నేను ఇలా వేసాను కాబట్టి నాకు ఐడియా వచ్చింది. అయితే ఏంటంటే నేను ఆల్రెడీ ముందే వేసి చూశాను, అబ్బా ఇదేదో బాగుంది కదా, మన సబ్స్క్రైబర్స్కు మన టైలర్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా అని అయితే ఈ వీడియోని అయితే నేను మళ్ళీ క్లాత్ తీసేసి మళ్ళీ మీ ముందు పరిచి టేప్ కొలతలతో సహా మీకు ఈ విధంగానైతే చూపించానండి. ఈ బ్లౌజ్ సైజ్ వచ్చేసి 32 ఇంచెస్ ఉందండి. మళ్ళీ నడుం లూజ్ కూడా అలాంటి పీస్ కూడా మనం ఇందులో తీసేయచ్చు అనమాట. చూశారు కదా, వీడియో నచ్చితేనైతే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి సిస్టర్స్. అలాగే ఈ వీడియో ఎవరైనా మీ సిస్టర్స్ అయినా ఎవరైనా నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, పాపం చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు వాళ్ళు, ఎందుకంటే అలాంటివన్నీ మనం ఫేస్ చేసిన వాళ్ళమే కదా. అలాంటి వాళ్ళు ఉంటే ఎవరికైనా షేర్ చేయండి, ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అని అయితే నేను అనుకుంటున్నాను. ఓకేనా? మీరు ఇచ్చే సపోర్ట్ నాకు చాలా ఉందండి. మొన్న ఒక వీడియో పెట్టాను, దానికి చాలామంది రెస్పాన్స్ అయ్యారండి. కరెంటు గురించి ఒక్క కరెంటు మిషన్ తోటి ఒక బాబు అయితే చనిపోవడం జరిగిందనమాట. దానికైతే మంచి రెస్పాన్స్ అయ్యారండి. కరెంటుది ఇదే కాదండి, టైలరింగ్ అని కాదు, హీటర్ అయినా ఏదైనా సరే అండి, కేర్ఫుల్గానైతే ఉండండి కరెంటు విషయంలో మాత్రం. ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్తున్నానండి. మళ్ళీ అందులో వీడియోనైతే బాగా చూసిర్రు, షేర్ కూడా చేసిర్రు. ఎందుకంటే అలాంటి వీడియో ఇంకో నలుగురికి మిషన్ తోటి ఇట్లాంటి ప్రాబ్లం వచ్చిందని అయితే తెలియదు, మనకైతే కామన్గా హీటర్ తోటి అలాంటిది వచ్చిందని అయితే తెలుసు కదా. అందుకని చాలామంది ఆ వీడియోని కూడా షేర్ చేశారండి. ఈ వీడియో తరపున ఎవరైనా ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే దానికి ఎలాంటి మనం జాగ్రత్తలు తీసుకోవాలనేది ఆ వీడియోలోనైతే చెప్పానండి. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ను కొత్తగా చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అప్పుడప్పుడు కటింగ్ విషయంలో కొంచెం వెనక ముందు అవుతుంది, ఎందుకంటే నాకు ఇక్కడ చాలా డిస్టర్బెన్స్, కొత్త ఇల్లు కడతా ఉన్నారు అన్నట్టు చుట్టూ మూడు దిక్కులు కడతారు, అట్లా మనకు గల్లీలో ఎప్పటికీ బండ్లు వస్తూ ఉంటాయి. అందుకనేసి మైక్లతోటి కూడా డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి కటింగ్ చాలా తక్కువ చేస్తున్నాను అనమాట. ఓకేనా? అందుకే ఇప్పుడు క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఉన్నాయి కాబట్టి ఎక్కువ కస్టమర్స్ వస్తారు కాబట్టి తక్కువ కటింగ్ వీడియోలు అప్లోడ్ చేయడం, మళ్ళీ డబ్బింగ్ ఇచ్చుకోవడం కొంచెం కష్టం అవుతుంది అనమాట. అందుకే వీడియోలు అయితే లేట్ అవుతున్నాయి. ఓకేనా? Sorry sisters. అదేవిధంగా వీడియోకి అయితే ఒక్క లైక్ అయితే.